ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధరలు, పత్తికి రికార్డు స్థాయిలో పత్తి ధర పెరిగింది. సో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. గత 2-3 నెలల నుంచి అయితే పత్తి ధరలు అమాంతంగా పడిపోయి మళ్ళీ ఒక వారం నుంచి అయితే పత్తి ధరలు అమాంతంగా పెరుగుతున్నాయి. ఛానల్ని కొత్త వాళ్ళు పాత వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీ రైతు తోటి మిత్రులని షేర్ చేయండి అండ్ మా ఛానల్ని కాస్త ఎంకరేజ్ చేయండి రైతులను. Thank you. పత్తికి రికార్డు ధర జమ్మికుంట అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం, తక్కువ ఉత్పత్తి వల్ల జమ్మికుంటకు మార్కెట్ యార్డులో గురువారం పత్తి ధర రికార్డు స్థాయిలో పలికింది. యార్డుకు 53 ట్రాలీల పత్తిని రైతులు విక్రయానికి తీసుకురాగా ప్రస్తుతం సీజన్లోనే అత్యధికంగా క్వింటాలకు వచ్చేసి 7,550 రూపాయల ధర పలకడం విశేషం. విడిపత్తి కనిష్ట ధర వచ్చి 6,300 రూపాయలు, గరిష్ట ధర వచ్చి 7,550 రూపాయలకు వ్యాపారులు కొనుగోలు చేశారు. 6 క్వింటాల బస్తాల పత్తి 6,000 నుంచి 6,800 దాకా పలికింది. బుధవారం కంటే పత్తి ధర 150 రూపాయలు పెరిగింది. సో జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధర అయితే చాలా బాగా పెరిగింది. సో క్వింటాలు గరిష్ట ధర వచ్చి 7,550 రూపాయలు. సో ఇంకా రానున్న రోజుల్లో పత్తి ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెప్పుకొస్తున్నారు. సో ఈ వీడియోలో ఎంత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్.